పదజాల వినియోగం వ్యాకరణాంశాల్లో పదజాల వినియోగం మొదటి బిట్టు చూడండి. కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అదే అర్థం వచ్చే పదాలను ఖాళీలలో రాయండి. అంటే ఇక్కడ కింద వాక్యాలు ఇచ్చిండ్రు, అందులో మనకు కొన్ని పదాల కింద గీత గీయడం జరిగింది. చూడండి, రుధిరం, హాలికులు, పసిడి, స్వేదం, దీనిలకు అదే అర్థం వచ్చే పదాలు రాయాలి. అంటే మనకు టెట్లో కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇదే వాక్యాలు ఇలాగే ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది, కొంత మార్పు చేసి కూడా ఇవ్వడము జరుగుతుంది. చూడండి, స్వాతంత్రోద్యమంలో ఎందరో వీరులు తమ రుధిరం చిందించారు. రుధిరం అంటే ఏంటి? రక్తం. రుధిరం అంటే ఏంటి? రక్తం. ఏం చిందించారు? రక్తం చిందించారని అర్థం. రుధిరం అంటే ఇంకో అర్థం ఏంటి? రక్తం. పసిడి ఆభరణాలకు విలువ ఎక్కువ. ఇక్కడ మనకు గీత గీసిన పదం ఏముంది? పసిడి. పసిడి ఆభరణాలకు విలువ ఎక్కువ. పసిడి అంటే ఏంటి? బంగారం. పసిడి అంటే అర్థం ఇంకోటి ఏంటి? బంగారం. అలాగే వర్షం పడగానే హాలికులు పొలాలు దున్నుతారు. వర్షం పడగానే హాలికులు పొలాలు దున్నుతారు. మనకు గీత గీసిన పదం ఏముంది? హాలికులు. హాలికులు అంటే ఎవరు? హలాంని ధరించేవాడు. హాలికులు అంటే రైతులు. హాలికులు అంటే ఎవరు? రైతులు. అలాగే చూడండి ఇంకొకటి, కార్మికులు తమ స్వేదం చిందించి కర్మాగారాల్లో వస్తువులను తయారు చేస్తారు. కార్మికులు తమ స్వేదం, ఇక్కడ ఏంటి గీత గీసిన పదం? స్వేదం చిందించి కర్మాగారాల్లో వస్తువులను తయారు చేస్తారు. ఏంటి? చెమట. స్వేదం అంటే ఏంటి? చెమట. ఇది పదజాల వినియోగంలో పదజాలంలో ఆ బిట్టులోని క్వశ్చన్స్ ఇంకా చాలా ఉంటాయి మనకి. ఇందులో ఈ పాఠ్యాంశంలో ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాల గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ద్విత్వాక్షరాల గురించి, సంయుక్తాక్షరాల గురించి, సంశ్లేషాక్షరాల గురించి వివరించడం జరిగింది. ఒకసారి పాత వీడియోలను చూస్తే మీకు అర్థమవుతుంది.
పదజాల వినియోగంలో రెండవ బిట్టు. రెండవ బిట్టు చూడండి ఎలా ఇచ్చిండ్రు. కింది వాక్యాలను చదవండి. ప్రతి వాక్యంలో ఒక పదానికి అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలు ఉన్నాయి, వాటి కింద గీత గీయండి. ఇందాక మనకిచ్చిన ఏమో గీత గీసిన పదాలకు ఇంకో అర్థం రాయమని ఇచ్చిండ్రు. ఇందులో అలా కాకుండా మనకు ఒక వాక్యంలో అంటే కొన్ని వాక్యాలు ఇచ్చిండ్రు, ఆ వాక్యంలో ఒకే అర్థం ఉన్న పదాలు అక్కడక్కడ ఉన్నాయి, వాటిని మనం గుర్తించాలి. మనకు పరీక్షలో ఒకవేళ ఒక అర్థం ఇచ్చి మిగతా అర్థాలను ఎక్కడున్నాయో చూడమంటారు, లేదా కర్షకుడు అంటే ఏంటి, హాలికుడేనా అనేది రెండు మూడు ఇస్తారు పదాలు, ఆప్షన్స్ ఇస్తారు. అప్పుడు మనము కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ చూడండి, భారతదేశానికి రైతు వెన్నెముక, కర్షకుడు కష్టపడి పంట పండిస్తేనే ప్రజల ఆకలి తీరుతుంది, హాలికుల శ్రమకు దేశం రుణ రుణపడి ఉన్నది. మొదటి వాక్యంలో మనకు ఒకే అర్థం ఉన్న పదాలు మూడు ఉన్నాయి. ఏంటి చూడండి, రైతు, రైతు, రైతు అన్ వెన్నెముక, అలాగే కర్షకుడు. రైతు అన్నా కర్షకుడన్నా ఒకటే. అలాగే చూడండి, ఇదే వాక్యంలో పంట పండించిన ప్రజల ఆకలి తీరుతుంది. హాలికులు, హాలికుల అంటే హాలికులు అంటే ఇక్కడ మనకు మూడు వచ్చినాయి. ఒకటేంటి రైతు అంటే అర్థం ఏంటి, ఇంకోటి కర్షకుడు, కర్షకుడు. రెండోది ఏంటి హాలికులు, హాలికుడు లేదా హాలికులు. ఇక్కడ మూడు అర్థాలు ఉన్నాయి మనం. రైతు, రైతు అంటే కర్షకుడు, హాలికుడు. ఇక్కడ చూడండి, ఈ వాక్యంలో మనకు రైతు అనే దానికి ఇంకా అదనంగా రెండు వచ్చినాయి, కర్షకుడు, హాలికులు. అలాగే ఇంకో వాక్యంలో చూడండి, భారతీయులు స్వాతంత్రం సాధించి విజయ బావుట ఎగురవేశారు. నాటి నుండి జాతీయ పండగలకు పతాకాన్ని ఎగరవేసి ఆ జెండాకు వందనం చేస్తున్నారు. అంటే ఇక్కడ కూడా చూడండి, మనకు ఒకే అర్థం ఉన్న పదాలు ఉన్నాయి. బావుట, అలాగే పతాకాన్ని, జెండా. బావుట అంటే జెండాని, పతాకమన్నా జెండాని. బావుట అంటే అర్థం ఇంకో ఇంకా ఏమున్నాయి, పతాకం, పతాకం, అలాగే జెండా.
ఓకేనా? అంటే ఇలా మనకు వాక్యం ఇవ్వచ్చు, అందులో ఉన్న పదాలను గుర్తించండి అని ఇవ్వచ్చు. మనకు కన్ఫ్యూజ్ చేయడానికి బావుట అంటే ఆ మిగతా పదాలు ఏముండి పతాకం ఇవ్వచ్చు, లేదా జెండా ఇవ్వచ్చు, లేదా జాతీయ అనొచ్చు, ఇంకా వేరే వేరే మనకు ఆప్షన్స్ ఇవ్వచ్చు. కానీ మనకు కరెక్ట్గా అర్థాలు తెలిస్తేనే మనము ఇక్కడ గుర్తించగలం. అందుకే ఇవి చిన్న చిన్నవని అనుకోకుండా వీటిని ఎక్కువగా చదవాలి. వ్యాకరణాంశాలని బాగా చదవాలి. ప్రతి పాఠ్యాంశం వెనకాల ఉన్న వ్యాకరణాంశాలు తప్పకుండా చదవాలి. అందులో ఈ పదజాల వినియోగంలో ఉన్న ప్రతి బిట్టుని మనము బాగా గుర్తుకుండేటట్టుగా చదవాలి. ఇవన్నీ బైహార్ట్ కావాలి. ఇంకొకటి చూడండి, ఇంకో వాక్యంలో పూర్వకాలంలో రాజులు ఖడ్గం ధరించేవారు, అసికి పదును పెట్టి యుద్ధ రంగంలోకి వెళ్ళేవారు, ఆ కత్తితోనే యుద్ధం చేసేవారు. ఇక్కడ కూడా మనకు చూడండి ఖడ్గం, ఖడ్గం అంటే కత్తి అని తెలుసు. అలాగే చూడండి అసి, అసి అంటే కూడా కత్తి. అసికి పదును పెట్టి, దేనికి పదును పెడతారు? కత్తికే పదును పెడతారు. కాబట్టి ఇది అసి అంటే కత్తి. యుద్ధ రంగంలోకి వెళ్ళేవారు ఆ కత్తితోనే, ఇక్కడ మన కత్తి అంటే ఖడ్గం, అసి, కత్తి. అంటే ఇక్కడ కూడా మనకి ఎన్ని ఉన్నాయి? మూ రెండు అదనంగా వచ్చినాయి. ఖడ్గం, అసి, కత్తి. ఇట్లా మనకు ప్రతి పాఠ్యాంశం వెనకాల వ్యాకరణాంశాలు ఉండడం జరిగింది. ప్రతి పాఠ్యాంశంలో అన్నీ చదవాలి. ముందుగా ఈ పదజాల వినియోగంలో మొదటి బిట్టు, రెండవ బిట్టు ఈరోజు పూర్తయింది. ఇంకా ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, అలాగే మీకు వర్గాక్షరాలు ఉన్నాయి. కావర్గము, చావర్గము, జావర్గము ఇట్లా ఉంటాయి కదా. కావర్గము, చావర్గము, టావర్గము, ఇలా క ఖ గ గ ఇన్య, చ చ జ జ ఇని, ట ట డ డ అన, త త the the న, ప ప బ బ మ, ఇలా మీకు వర్గాక్షరాలు ఉన్నాయి. ఈ పాఠ్యాంశంలోనే అవన్నీ కూడా ఉండడం జరిగింది. కావర్గానికి సంబంధించిన అక్షరాలను గుర్తించండి అనే అవి కూడా రావచ్చు. అంటే ప్రతి బిట్టు మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఏ బిట్టును కూడా పాఠ్యాంశాల వెనకాల వచ్చే వ్యాకరణాంశాల్లో ఏ బిట్టును కూడా వదలకూడదు. ప్రతి బిట్టు మనము గుర్తుంచుకోవాలి, చదవాలి. ఆరవ తరగతి నుంచి ప్రతి పాఠ్యాంశంలో చదివితేనే, గ్రామర్ వ్యాకరణాంశాలు వస్తేనే మనము మార్క్స్ స్కోర్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఇవి తప్పకుండా చదవండి.
లోని సంధి పదాలు చూద్దాం ఇప్పుడు. మొదటిది చందనాలు ఇవే. చందనాలు ప్లస్ ఇవే, ఇదే సంధి ఉత్వ సంధి అవుతుంది. ఎలా? చందనాలు అంటే ఊ ప్లస్ ఈ అంటే ఈ, అంటే ఉత్తునకు అచ్చుపరమైన సంధి నిత్యంగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఊ ప్లస్ ఈ కలిస్తే ఉత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఉత్వ సంధి వచ్చింది. ప్రాతిపదికలగు, ప్రాతిపదికలు ప్లస్ అగు, ఊ ప్లస్ ఆ ఉత్వ సంధి. కవచమైన, కవచము ప్లస్ అయినా, ఇది కూడా ఉత్వ సంధి. పండించునట్టి, పండించును ప్లస్ అట్టి, ఇది కూడా ఉత్వ సంధి. ఎగరేసిన, ఎగర ప్లస్ ఏసిన, ఎగరేసిన, ఇది అత్వసంధి అవుతుంది. ఎలా అంటే రా అంటే ఆ ప్లస్ ఏ అంటే అత్తునకు అచ్చుపరమైన సంధి బహుళంగా నగును. అంటే ఇక్కడ మనకు కొన్ని సంధి పదాలు రావడం జరిగింది. ఇంకా మీకు సంధుల గురించి వివరంగా తెలియాలి అంటే ప్రీవియస్ వీడియోలు చూడండి. అభినందన పాఠంలోని కొన్ని సమాస పదాలను ఇప్పుడు వివరించుకుందాం. చూడండి, అభినందన చందనాలు. విగ్రహవాక్యం రాస్తే అభినందనతో కూడిన చందనాలు. ఇక్కడ ఏమొచ్చింది మనకు? తో వచ్చింది. ఇది ఏ సమాసం అవుతుంది? తృతీయ తత్పురుష సమాసం. చేతన్ చేన్ తోడన్ తోన్, తృతీయ తత్పురుష సమాసం. మీకు విభక్తి ప్రత్యయాలను గుర్తుకు చేసుకుంటే ఇవి ఈజీగా అర్థమవుతాయి. భరతమాత పురోగతి, భరతమాత యొక్క పురోగతి. ఇక్కడ ఏమొచ్చింది? యొక్క, కిన్ కున్ యొక్క లోన్ లోపన్ షష్ఠి తత్పురుష సమాసం. దేశభక్తి, దేశమందు భక్తి, దేశం యందు అనొచ్చు, మందు అనొచ్చు, ఇట్లా దేశమందు అనొచ్చు. అంటే అందునన్ సప్తమి తత్పురుష సమాసం. ఘనవీరులు, ఘనమైన వీరులు. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? ఎలాంటి వీరులు అంటున్నారు? ఘనమైన వీరులు అంటున్నారు, గొప్పవారు వీరులు అన్నట్టు. అంటే విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. నెక్స్ట్ జన్మభూమి కవచం, జన్మభూమి యొక్క కవచం. యొక్క వస్తే ఏం ఏ సమాసం అవుతుంది? షష్ఠి తత్పురుష సమాసం. అవిశ్రాంతి, విశ్రాంతి లేనిది. అంటే ఇక్కడ వ్యతిరేక అర్థం ఉంది. వ్యతిరేక అర్థం వచ్చిన ఏ పదాలైనా నహి తత్పురుష సమాసం అవుతుంది.
అవిశ్రాంతి, విశ్రాంతి లేనిది, నహి తత్పురుష సమాసం. నిర్మలుడు, మలినం లేనివాడు, నహి తత్పురుష సమాసం. ఇవి అభినందన పాఠ్యాంశంలో మనం మనకు వెతుకుతే దొరుకుతాయి. అంటే మనకు పాఠం వెనకాల కాకుండా ఆ గేయంలో చూస్తే ఈ సమాసాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కటి మనకు ఇంపార్టెంటే కాబట్టి ప్రతి విషయాన్ని చదవాలి. పాఠ్యాంశంలో ఎక్కడి నుంచి ఏ విషయాలైనా రావచ్చు కాబట్టి అభినందనలో ఉన్న వ్యాకరణాంశాలన్నీ కూడా నేర్చుకోవాలి. పాఠ్యాంశం వెనకాల ఇచ్చినవి, పాఠ్యభాగంలో ఉన్నాయి, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చదివితేనే మనం పోటీ పరీక్షల్లో విజయం సాధించడం జరుగుతుంది. అందుకే ఇందులోని సమాసాలు కానీ సందులు కానీ గుర్తించుకోవాలి. పదే పదే చదవాలి. చదవడం వల్ల జ్ఞాపకం ఉంటుంది. మనం ఎటు నుంచి ఇచ్చిన ప్రశ్న మనము చేయగలుగుతాం, జవాబు రాయగలుగుతాం. అభినందన పాఠ్యాంశంలో భాషను గురించి తెలుసుకుందాంలో మనకు ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాల గురించి కూడా ఉంది. అది నా ప్రీవియస్ వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది, అవి చూడండి. అలాగే ఇక్కడ వర్గాక్షరాల గురించి చెప్పడం జరిగింది. వర్గాక్షరాలు అంటే చూడండి, కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించడం జరిగింది. మొదటిది కా వర్గం, ఖ క గ గ ఇన్య. చా వర్గం చ చ జ జ ఇని. టా వర్గం ట ట డ డ అన. తా వర్గం త త ద ధ న. పా వర్గం ప ఫ బ బ మ. అంటే ఇవి వర్గాక్షరాలు. మనకు ఎప్పుడైనా ఏదైనా విషయంలో కూడా రావడం జరుగుతుంది వర్గాక్షరాలు అని. అలా ఈ క ఖ గ గ ఇ చ చ జ జ ఇని అంటే మా వరకు ఉన్న అక్షరాలని మొత్తము ఐదు వర్గాలుగా విభజించడం జరిగింది. అందులో ఇవి.